రోజా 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 ఓ నీ గాశారం పాడు వడగారా, నువ్వు నమ్ముకున్నోళ్ళే నిన్ను నట్టేట ముంచినారమ్మా. రే నీ వాళ్ళే నీకు పగదారులు అయ్యిర్రా రోజమ్మా, ఎంత కాడికి వచ్చే పాడువాడా చూడు పాపం రోజమ్మ జాతకం ఎట్టుందో. ఏమి జరిగేరా, ఏమి మాయ జరిగేరా, ఓటమికి కారణం చెప్పుకుంది రోజారా. ఏమి జరిగేరా, ఏమి మాయ జరిగేరా, ఓటమికి కారణము చెప్పుకుంది రోజారా. సొంత పార్టీ నేతలే నిప్పు పెట్టిరాట, సొంత పార్టీ నేతలే నిప్పు పెట్టిరాట, మంత్రి రోజాకు వ్యతిరేక సెగలు చూపిరాట. ఏమి జరిగేరా, ఏమి మాయ జరిగేరా, ఓటమికి కారణము చెప్పుకుంది రోజారా. జగను రెడ్డి మెప్పు కోసము రోజా గారు చంద్రబాబు లోకేషును అరుసుకుంది ఆరుబారు. జగను రెడ్డి మెప్పు కోసము రోజా గారు చంద్రబాబు లోకేషును అరుసుకుంది ఆరుబారు. ఇంతలోనే ఏవో కుట్రలు రోజా పరువు గంగ పాలు, ఇంతలోనే ఏవో కుట్రలు రోజా పరువు గంగ పాలు. కేజే కుమారు ఆయన వర్గీయులు, కేజే కుమారు ఆయన వర్గీయులు రోజా గారి ఓటమికి కారణమైతున్నారాట. ఏమి జరిగేరా, ఏమి మాయ జరిగేరా, ఓటమికి కారణము చెప్పుకుంది రోజారా. చూసినారులా నగరిలో రోజా ఓటమికి TDP నాయకుల కంటే వైసీపీ లీడర్లే వ్యతిరేకంగా ప్రచారం చేసి రోజా ఓటమికి కారణం కాబోతున్నారని స్వయంగా మంత్రి రోజానే ఆంబాయం వెళ్ళబోసుకుంటున్నాడనుల్లా నిన్ను అలా చూడాలి మరి ఎట్టెట్టయిద్దో ఏం కాదో పాడైపోను. చూసిరు కదా, ఒక పార్టీలో ఉన్నా కానీ లోపటంగా కథ ఏం నడుస్తుందో ఓసారి.